Hi hello friends, welcome to our channel R J food and comedy culture. ఈ రోజైతే మీతో ఒక వీడియో పంచుకోవడానికి అయితే మేము ముందుకు వచ్చాను. మన ఇళ్లలో సాధారణంగా కనిపించే కామన్ ప్రాబ్లం ఏంటంటే బొద్దింకలండి. ఇవి ఒక్కసారి ఇంట్లోకి వచ్చాయా ఇవి ఏం చేసినా అస్సలే బయటకు వెళ్ళవు. ఎన్ని రకాల ఫినాయిల్ వాడినా, ఎన్ని రకాల స్ప్రేస్ వాడినా టైం వేస్ట్ తప్ప ఉపయోగం అయితే అస్సలు ఉండదు. బీరువాల్లో చూసినా, వంటగదిలో చూసినా, బెడ్ కింద చూసినా, ఏ మూలన చూసినా కానీ అవే కనిపిస్తుంటాయి. ఎక్కడికైనా బయటకు వెళ్ళి ఇంటికి వచ్చి డోర్ తీసేసరికి ఫ్లోర్ మొత్తం అవే నిండి ఉంటాయి. అవి కనబడితే అన్నం తినడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ బొద్దింకల వల్ల ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు కూడా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. అందుకే ఈ బొద్దింకలు అనేవి రాకుండా చిన్నపిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ కోసం గూగుల్లో సెర్చ్ చేసి యూట్యూబ్ లో సెర్చ్ చేస్తే ఈ ప్రోడక్ట్ అయితే కనిపించింది. ఈ ప్రోడక్ట్ పేరు మార్కోస్ జెల్. ఇదైతే ఫ్లిప్కార్ట్ లో, అమెజాన్ లో కూడా అవైలబుల్ గా ఉంది. దీన్ని ఏ విధంగా వాడాలో, ఎలా పనిచేస్తుందో ఇప్పుడైతే చూద్దాం. ఇక్కడ ఫస్ట్ నెంబర్ చూడండి, డిస్పెన్స్ the gel byte. అంటే ఎక్కడెక్కడ బొద్దింకలు ఉన్నాయో అక్కడక్కడ ఒక్కొక్క చుక్క పెట్టాలి. సెకండ్ పాయింట్ చూడండి, Cackroach ఈటింగ్ జెల్ బైట్. ఆ బొద్దింకలు అనేవి బయటకు వచ్చి మనం ఎక్కడెక్కడ చుక్కలు పెట్టామో ఆ చుక్కల్ని తినే ప్రయత్నం చేస్తాయి. థర్డ్ పాయింట్ చూడండి, బ్యాక్ టు the nest. అంటే మనం పెట్టిన జెల్ ని తినేసి వాటి స్థావరానికి అవి వెళ్ళిపోతాయి. ఫోర్త్ పాయింట్ చూడండి, పాయిజనింగ్ డెత్. అంటే అవి తిన్న జెల్ వల్ల అవి పాయిజన్ అయి బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయి చనిపోతాయి. ఫిఫ్త్ పాయింట్ చూడండి, ఈట్ డెడ్ బాడీస్. అంటే పాయిజన్ అయి చనిపోయిన బొద్దింకలు ఏవైతే ఉన్నాయో మిగతా బతుకున్న బొద్దింకలు వాటిని తినేస్తాయి. సిక్స్త్ పాయింట్ ఏంటంటే డెత్ ఆఫ్ ఇన్ఫెక్షన్. అంటే ఆ చనిపోయిన బొద్దింకలకు ఉన్న ఇన్ఫెక్షన్ ఆ బతుకున్న వాటికి కూడా సోకడం వల్ల అవి కూడా చనిపోతాయి. Seventh point, cockroaches all died. అంటే ఈ ప్రాసెస్ అలాగే కంటిన్యూ కావడం వల్ల మిగిలిన బతుకున్న బొద్దింకలు కూడా చనిపోతాయి. ఇది అసలు వర్క్ అవుతుందో లేదో చూద్దామని చెప్పేసి మా ఇంట్లో బీరో ఓపెన్ చేసి అవి ఎక్కడెక్కడైతే ఉంటాయో అక్కడక్కడైతే జెల్ బయట అయితే పెట్టాను. ఫ్రెండ్స్, ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కాదు. ఇది నాకు చాలా ఉపయోగపడింది కాబట్టి మీకు కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. అంతేగాని ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కాదు ఫ్రెండ్స్. మీకు ఒక ఇన్ఫర్మేషన్ అందివ్వడానికి చేస్తున్న వీడియో మాత్రమే, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా బీరో పక్కన ఉన్న సందులో కూడా అక్కడక్కడ జెల్ బయట అయితే పెట్టాను. ఇంకా బెడ్ కింద, కిచెన్ రూమ్ లో గ్యాస్ బండ దగ్గర, ఇంకా ఎక్కడెక్కడైతే మూలలు ఉన్నాయో అక్కడ అన్ని ప్రదేశాల్లో కూడా జెల్ అయితే పెట్టాను. అన్ని మూలల్లో ఈ జెల్ను పెట్టిన తర్వాత చేతులు అయితే జాగ్రత్తగా శుభ్రం చేసుకోవాలి. ఇది వర్క్ అయిందా లేదా, వీడు బిల్డప్ మాటలు చెప్తుండా లేకపోతే నిజంగా వర్క్ అవుతుందా అనేది ఇప్పుడు మీ కళ్ళతో మీరే చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నేను బీరువాలో పెట్టాను కదా, బీరువా ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బొద్దింకలు చనిపోయావు అసలు. మేము డైలీ వేసుకునే బట్టల్లో ఎన్ని బొద్దింకలు ఉన్నాయా, నేనైతే అస్సలు ఊహించలేదు ఫ్రెండ్స్ ఇన్ని బొద్దింకలు ఉన్నాయని. ఇవన్నీ అయితే చనిపోయి అయితే పడున్నాయి చూడండి. ఒక్క బొద్దింక వందలాది పిల్లల్ని పెడతదంటే ఏమో అనుకున్నాను, కానీ ఇక్కడ చూడండి చిన్న చిన్న పిల్లలు కూడా చనిపోయి పడున్నాయి. నాకైతే వన్ మంత్ క్రితమే ఒక బొద్దింక అయితే కనిపించింది మా ఇంట్లో. కానీ పాపం ఎందుకు చంపడం లే ఒక బొద్దింక అని వదిలేస్తే ఇప్పుడు ఇంటి నిండా బొద్దింకలు అయిపోయాయి. నేను ఎక్కడెక్కడైతే డ్రాప్స్ పెట్టానో నేను డ్రాప్స్ పెట్టిన ప్రతి చోట చూడండి ఎన్ని బొద్దింకలు అయితే చనిపోయి పడున్నాయి. నిజంగా ఫ్రెండ్స్ ఒక్కసారి మీరైతే వాడి చూడండి, మీకైతే ఆశ్చర్యం కలుగుతుంది. ఇక్కడ చూడండి బెడ్ కింద కూడా పెట్టాను కదా, చూడండి ఇగో ఇవన్నీ బొద్దింకలే ఎన్నైతే చనిపోయి పడున్నాయి. ఈ దెబ్బతో మా ఇంట్లో ఉన్న బొద్దింకలన్నీ దాదాపుగా చనిపోయాయని అనుకుంటున్నాను.
ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఈ జెల్ని రాత్రి పడుకునే ముందు డ్రాప్స్ డ్రాప్స్గా పెట్టండి. ఆ జెల్ని పిల్లల్ని అయితే అస్సలు తాకనివ్వకూడదు. అన్ని మూలల్ని కవర్ చేశాక లైట్స్ ఆఫ్ చేసి పడుకోండి. ఎందుకంటే బొద్దింకలు అనేవి రాత్రి సమయంలోనే బాగా బయట తిరుగుతాయంట. ఎందుకంటే వీర విహారం చేయడానికి. ఆ చీకట్లో ఏదో ఫుడ్ అనుకొని మనం పెట్టిన జెల్ని తినేస్తాయి. మార్నింగ్ మనం లేచేసరికి అన్ని చనిపోయి ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అయితే మీరు చూస్తారు ఫ్రెండ్స్. నేనైతే ఇంకోసారి చెప్తున్నాను, ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కాదు ఫ్రెండ్స్. వీడు ఎంతగానో కాకపడుతున్నాడు అంటే ఇది ప్రమోషన్ వీడియో అని మీకు అనిపిస్తుండొచ్చు. ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి బుక్ చేసుకొని చూడండి, రిజల్ట్స్ మీరే చూస్తారు. ఇంట్లో బొద్దింకల వల్ల ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఇదైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే మా ఇల్లు అయితే ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. ఎక్కడ చూద్దామన్నా ఒక్క బొద్దింక కూడా కనబడట్లేదు, అన్నీ చనిపోయాయి. నేనైతే ఆ జెల్ని టూ డేసే వాడాను. నాకు టూ డేస్లోనే చాలా రిజల్ట్స్ అయితే కనిపించింది. నేను చెప్పిన జెల్ని మీరైతే వాడి చూసి అది నిజమో కాదో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఇంకా మరిన్ని videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Bye friends.